Jaganmohan Reddy నేడు తిరుమల వెళ్ళనున్నారు. అయితే ఆయన డిక్లరేషన్ మీద సంతకం చేస్తారా లేదా అన్న దానిపైన ప్రధానంగా చర్చ నడుస్తుంది. దాంతోపాటు పోలీసులు వైసీపీ నాయకులకు నోటీసులు జారీ చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ విషయంలో టీటీడీ అధికారులు ఏం చేయబోతున్నారన్న దానిపైన ఈనాడు ఒక కీలకమైన అంశాన్ని కూడా రాసింది. అయితే జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం pawankalyan మాత్రం తెలుగుదేశం పార్టీ లైన్కు కాస్త భిన్నంగా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు మధ్యాహ్నం గన్నవరం నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకొని 4 గంటలకు అక్కడి నుంచి రేణిగుంట విమానాశ్రయంకి వెళ్తారు. అక్కడి నుంచి తొలుత అయితే పాదయాత్రగా కొండ మీదకు వెళ్లాలని జగన్మోహన్ రెడ్డి భావించారు. అయితే కాలి నొప్పి కారణంగా ఆయన నడుచుకుంటూ కాకుండా నేరుగా వాహనంలోనే తిరుమలకు వెళ్లాలని ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు. రాత్రి 7 గంటలకు ఆయన తిరుమల వెళ్తారు. రాత్రి అక్కడే బస చేసి శనివారం ఉదయం 10:20 శ్రీవారి దర్శనానికి జగన్మోహన్ రెడ్డి వెళ్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలోనే Tirupati పోలీసులు నోటీసులు జారీ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు. జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో Tirupati ఆ చుట్టుపక్కల జిల్లాల నుంచి దాదాపు 10,000 మంది వైసీపీ కార్యకర్తలు ఆయనకు స్వాగతం పలికేందుకు వస్తున్నట్టు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డిని అడ్డుకునేందుకు కొన్ని రాజకీయ పార్టీల పక్షాలు, హిందూ సంఘాలు సిద్ధమవుతున్నాయని కూడా సోషల్ మీడియాలో ప్రచారం నడుస్తోంది. కాబట్టి ఇప్పటికే సెక్షన్ 30 అమల్లో ఉంది కాబట్టి ఎలాంటి ర్యాలీలు, సమావేశాలు, పెద్ద పెద్ద గ్యాదరింగులు వీటన్నింటినీ చేయడానికి వీలు లేదు అంటూ పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులపైన వైసీపీ నాయకులు అభ్యంతరం తెలుపుతూ ఉన్నారు. ఇలాంటి నోటీసులు ఇవ్వడం అన్నది గతంలో ఎన్నడూ లేదు అని మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి విమర్శించారు. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని కూడా ఆయన విమర్శించారు. అయితే 10,000 మంది వైసీపీ కార్యకర్తలు వస్తున్నారన్నది ఒక తప్పుడు ప్రచారం. కేవలం వైసీపీని ప్రజల్లో చులకన చేసేందుకు, అదేదో దండయాత్రగా వస్తున్నారేమో అన్న అభిప్రాయం కలిగించేందుకు పోలీసులే ఇలా నోటీసుల్లో చెప్పడం చాలా దారుణమైన అంశం. 10,000 మంది కార్యకర్తలను పోగు చేయడం, వేల మంది వందల మందిని తీసుకురావడం అలాంటి ఆలోచనే లేదు. కానీ పోలీసులు ఇలా ఏకపక్షంగా నోటీసులు ఇచ్చి వైసీపీని బదనాం చేయడానికి, రెచ్చగొట్టడానికి అవతలి వాళ్ళని ప్రయత్నిస్తున్నారు. ఇందులో పోలీసులు కూడా భాగమవుతున్నారని వైసీపీ నాయకులు అభ్యంతరం తెలుపుతూ ఉన్నారు. అయితే pawankalyan మాత్రం ఒక ప్రకటన విడుదల చేశారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, హిందూ సంఘాలు జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవాలి, అడ్డుకుంటాం, డిక్లరేషన్ మీద సంతకం తీసుకోవాల్సిందే అని పట్టుబడుతూ ఉంటే జనసేన అధ్యక్షుడు pawankalyan మాత్రం అందుకు భిన్నంగా ఒక ప్రకటన విడుదల చేశారు. వ్యక్తులను, అన్య మతాలను లక్ష్యంగా చేసుకొని మాట్లాడవద్దు. జగన్ తిరుమల యాత్రలో డిక్లరేషన్ అనేది టీటీడీ చూసుకునే ప్రక్రియ. ఈ ప్రక్రియపై కూటమి పక్షాలు ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు అంటూ మాట్లాడారు. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, కూటమి పక్షాలు ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదని pawankalyan చెప్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు, బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు, భానుప్రకాష్ లాంటి వాళ్ళు అడ్డుకుంటామని చెప్తూ ఉన్నారు Tirupati లో ఉండే ఆయన.
అయితే pawankalyan మాత్రం తిరుమలకు దర్శనానికి వెళ్ళాలని నిర్ణయించుకున్న నాటి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆయన మతాన్ని, ఆయన పర్యటనను లక్ష్యంగా చేసుకొని మాట్లాడాల్సిన సమయం కాదు ఇది అని కూడా తన ప్రకటనలో pawankalyan చెప్తున్నారు. వ్యక్తులను, అన్య మతాలను లక్ష్యంగా చేసుకోవద్దని ఈరోజు విజ్ఞప్తి చేశారు. మొన్నైతే ఆయనే అందరినీ రెచ్చగొట్టేలా మాట్లాడారు. ఈరోజు మాత్రం కాస్త కూల్గా మాట్లాడారు. jagan పర్యటన నేపథ్యంలోనే టీటీడీ అధికారులు ఏం చేయబోతున్నారన్న దానిపైన ఈనాడు ఒక కథనాన్ని రాసింది. డిక్లరేషన్ ఇస్తేనే అలో చేస్తారు దర్శనానికి అన్నట్టుగా రాసింది. జగన్మోహన్ రెడ్డి బస చేసే గెస్ట్ హౌస్ దగ్గరకే టీటీడీ అధికారులు వెళ్ళి ఈ డిక్లరేషన్ ప్రక్రియ గురించి ఆయనకు వివరించి డిక్లరేషన్ ఇవ్వాల్సిందిగా కోరనున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వకపోతే ఆయనను దర్శనానికి అనుమతించబోరు అన్నది స్పష్టమవుతోందని కూడా ఈనాడు రాసింది. అంటే డిక్లరేషన్ ఇస్తేనే ఈసారి దర్శనానికి, లేకుంటే అంటే వెనక్కు పంపించేస్తారు అన్నట్టుగా ఈనాడు చెప్తోంది. కానీ ఆ పని చేస్తుందా టీటీడీ అన్నది చూడాలి. pawankalyan అయితే ఇది టీటీడీ వ్యవహారం అంటున్నారు. కానీ అక్కడ ఏమి జరిగినా దాన్ని కేవలం ఒక టీటీడీ నిర్ణయంగా చూసే అవకాశం లేదు. ప్రభుత్వ పెద్దల ఆదేశాలతోనే టీటీడీ అధికారులు నడుచుకుంటారు అన్నది కూడా నిజం. గతంలో కూడా ఇదే ప్రూవ్ అయింది, ఇప్పుడు కూడా అదే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అంశంలో డిక్లరేషన్ విషయంలో పట్టుబడితే, ఆయన ఇవ్వకపోతే, ఆయన దర్శనానికి అనుమతించకపోతే దాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంగానే ప్రజలు చూసే అవకాశం ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏం చేస్తారు? ఆయన డిక్లరేషన్ ఇస్తారా? గతంలో పర్యటనకు వెళ్ళినప్పుడు ఇవ్వలేదు, అప్పుడు కూడా ఇలాగే వివాదం జరిగింది. కానీ ఆయన కామ్గా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారు. అప్పట్లో మీడియా పెద్ద ఎత్తున విమర్శలు చేసినా, ఆయన టార్గెట్ చేసినా కూడా దర్శనం వరకు అప్పటికి అడ్డంకులు అయితే అప్పుడు ఏర్పడలేదు. కానీ ఇప్పుడు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. తిరుమల నెయ్యి వివాదం పెద్ద ఎత్తున నడుస్తోంది. నేరుగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రంగంలోనికి దిగి జగన్మోహన్ రెడ్డి పైన, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన అనేక విమర్శలు చేయడంతో పాటు ఆ విమర్శల్ని పదే పదే ఆధారాలు లేకపోయినా సరే ఉద్దేశపూర్వకంగానే ప్రజల్లోనికి తీసుకెళ్లేందుకైతే చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నారు, pawankalyan ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక స్టాండ్ వైపు నెట్టాలి అన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ పెద్దలు ఉన్నారన్న ఒక చర్చ కూడా నడుస్తోంది. డిక్లరేషన్ ఇవ్వడమా ఇవ్వకపోవడమా, ఈ రెండిట్లో ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి చూజ్ చేసుకునేలాగా ఒత్తిడి తేవాలి అన్నది ప్రభుత్వ పెద్దల ఆలోచనగా చెబుతున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వకపోతే ఆయన వెనక్కు పంపించేంత పని కూడా టీటీడీ అధికారులు చేయవచ్చు, ప్రభుత్వ పెద్దల నుంచి ఆదేశాలు ఉంటేనే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇస్తే అది ఇంకో పరిణామానికి దావ తీరవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇన్ని రోజులు డిక్లరేషన్ అడిగినా కూడా ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చారు అంటే మొత్తానికి ఆయన కూడా ఒత్తిడికి తలొగ్గారు అని మళ్ళా అటు ప్రచారం చేసే అవకాశం కూడా ఉంటుంది. తాము జగన్మోహన్ రెడ్డితో డిక్లరేషన్ మీద సంతకం చేయించాం అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రచారం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అయితే ఈరోజు తిరుమల వెళ్తూ ఉన్నారు. ఆయన డిక్లరేషన్ మీద సంతకం చేస్తారా లేదు, అవసరం లేదు అంటారా అన్నది అయితే చూడాలి. గతంలో సోనియా గాంధీ చేయలేదు, వైఎస్ఆర్ చేయలేదు. కేవలం jagan mohan reddy విషయంలో మాత్రమే ఈ డిక్లరేషన్ అనేది పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతోంది. చేస్తున్నది కూడా వైరి పక్షాలు, అందులో అనుమానం ఏం లేదు. Narendra modiతో కలిసి jagan mohan reddy ఒకసారి తిరుమల వెళ్ళారు, అమిత్ షాతో కలిసి వెళ్ళారు. ఆ సమయంలో ఏ బీజేపీ నాయకుడు కూడా డిక్లరేషన్ ఇవ్వకుండా ఆయన ఎలా తీసుకెళ్తారని మోడీని ప్రశ్నించలేదు, అమిత్ షాను ప్రశ్నించలేదు. అసలు జగన్ పర్యటన ఆ సమయంలో అసలు రాద్ధాంతమే చేయలేదు. కానీ ఈరోజు మాత్రం బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా డిక్లరేషన్ ఇవ్వాలి అంటుంటే ఆ Tirupati లో ఉండే కొందరు బీజేపీ నాయకులు జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటామంటూ చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో పోలీసులు కూడా నోటీసులు ఇచ్చారు. ఎలాంటి గొడవలు లేకుండా, జనాలు గుంపు కాకుండా, ర్యాలీలు లేకుండా, మీటింగులు లేకుండా కంట్రోల్ చేశారు. jagan mohan reddy ఇప్పుడు నేరుగా కొండ మీదకి వెళ్తూ ఉన్నారు కాబట్టి సరే, ఆయన పాదయాత్రగా వెళ్ళి ఉంటే అలిపిరి దగ్గర కావచ్చు, మార్గ మధ్యంలో మెట్ల దగ్గర కావచ్చు, ఎక్కడన్నా కొందరు అసంతృప్తి ఎలక్కడానికో ఆయన మీద ఏదో ఒకటి అడ్డుకొని రచ్చ చేయడానికో చేసేవాళ్ళేమో. ఇప్పుడు నేరుగా అయితే ఆయన కొండ మీదకి వాహనంలోనే వెళ్ళిపోతున్నారు కాబట్టి కొండ మీద దేవుడి సమక్షంలో ఇలాంటి ఆందోళనలు, నిరసనలు తెలిపే సాహసం ఎవరు చేయకపోవచ్చు. సామాన్యులు అయితే చేయరు, ఎవరో ఒకరు ఆర్గనైజ్ చేస్తే తప్పించి. అలా ఆర్గనైజ్ చేసే సంస్థలు కూడా కొండ మీద ఆ సాహసం చేస్తాయా అన్నది అనుమానమే. ఇప్పుడు jagan mohan reddy అయితే డిక్లరేషన్ ఇస్తారా లేదా అన్నది ఈరోజు తేలుతుంది. గతంలో ఇవ్వలేదు, ఈసారి ఇస్తారా? ఇస్తే ఇంకో పరిణామానికి అయితే అది దారితీస్తుంది. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఈ డిక్లరేషన్ అంశంలో ఒక స్పష్టత ఇవ్వాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఎందుకు ఈ ప్రక్రియలో jagan mohan reddy ఏ స్టాండ్ తీసుకున్నా సరే ఎందుకు ఆ స్టాండ్ తీసుకోవాల్సి వస్తుంది అన్న దానిపైన ఒక క్లారిటీ ఇవ్వాలి. దేవాలయం దగ్గర అయితే నిబంధన పెట్టారు, ఇతర మతస్థులు వస్తే సంతకం చేసి స్వామి మీద విశ్వాసం ఉందని ప్రకటించి లోపలికి వెళ్ళాలి అని. ఆ లెక్కన చూస్తే మాజీ ముఖ్యమంత్రి అయినప్పటికీ jagan mohan reddy ఒక మాజీ ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి ఆ నిబంధన పట్ల తన అభిప్రాయం ఏంటి, దాన్ని పాటిస్తారా లేదా అన్న దానిపైన స్పష్టత ఇవ్వాలి. ఒకవేళ పాటించకపోతే దానికి సంబంధించిన కోణాలు ఏంటి, ఎందుకు పాటించకూడదు, jagan mohan reddy ఎందుకు అవసరం లేదు ఇతర మతస్థులు వచ్చినప్పుడు సంతకం చేయాల్సిన ప్రక్రియను jagan mohan reddy పాటించాల్సిన అవసరం ఎందుకు లేదు అన్నదానిపైన కూడా ఒక వివరణ ఇవ్వాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఉంది.